నెల్లూరు నగరంలోని అనిత హాల్ సమీపంలో బిర్యానీకి ఫేమస్ అయినటువంటి హోటల్ రియాజ్ బిర్యానీ వారి ఆధ్వర్యంలో మటన్ హలీంని ఘనంగా నిర్వహించడం జరుగుతుంది అని, గత పదిహేను సంవత్సరాల నుండి మటన్ హలీంని ప్రతి రంజాన్ మాసాన్ని పురస్కరించుకుని నెల్లూరు ప్రజలందరికీ అందిస్తున్నాము అని, నాణ్యమైన సరసమైనటువంటి ధరకు అందిస్తున్నామని, ఆర్గానిక్ సరుకులను ఉపయోగిస్తున్నామని కార్యనిర్వాహకులు రియాజ్ అహ్మద్ గారు మరియు ముజావుద్దీన్ గారు పాత్రికేయుల సమావేశంలో తెలిపారు. నెల్లూరు ప్రజలంతా కూడా తమ రియాజ్ బిర్యానీ హోటల్ వారి హలీం రుచి చూడవలసిందిగా తెలిపారు. నెల్లూరు ప్రజలంతా కూడా తమపై చూపే ఆదరాభిమానాలకు కృతజ్ఞతలు తెలియజేయడం జరిగింది.
ట్రై చేసి మాకు ఎట్లా ఉంది మీ ఫీడ్బ్యాక్ మాకు బ్లెస్సింగ్స్ అంతే. మీరు వచ్చి తప్పకుండా ట్రై చేసి చెప్పండి మాకు.
మెట్రో నగరాలకు ధీటుగా హైదరాబాద్లో హలీం ఫేమస్, నెల్లూరులో మన దగ్గర హలీం అనేది ఫేమస్ అని చెప్పి జనాలు నానుడి. సో మీ అభిప్రాయం ఏంటి?
టోటల్ ఆర్గానిక్, టోటల్ ఆర్గానిక్.
టోటల్ మొత్తం ఆర్గానిక్ అండి. మనం అంతా దగ్గర ఉండి చేసిన అంతా మేము మా పర్యవేక్షణ చేస్తాం అంతా.
ఓకే,
నేను వదిలేసి వెళ్ళిపోయి చేసేది అంత ఉండదు. దానికి పిన్ టు పిన్ అనేది ఖచ్చితంగా మాంసం ఏం తెచ్చుకోవాలని కూడా చూసి తెచ్చుకుంటాం. వీటి కూడా ఏం వీటి తెచ్చుకోవాలి ఎట్లా అంటే ఇది చూసుకుని తెచ్చుకుంటాం.
హలీము ఏర్పాటు చేయడానికి మీకు ఎన్ని అవర్స్ పడుతుంది సార్?
మాకు నియర్లీ ఎయిట్ అవర్స్ పడుతుంది.
ఎయిట్ అవర్స్ పడుతుంది.
సెవెన్ థర్టీకి వేస్తాం ఎర్లీ మార్నింగ్. మిర్చి గిచ్చి అంతా మా మీట్ అంతా వేసుకుని ఈవినింగ్ ఫోర్ థర్టీకి స్టార్ట్ చేస్తాం అంతా మ్యాషింగ్ అంతా. డైరెక్ట్ ఫైర్ వుడ్ అది కూడా ఎక్కడ గ్యాస్ అనేది యూటిలైజ్ లేకుండా మొత్తం ఫైర్ వుడ్ మీదే.
హైదరాబాద్లో ఫైర్ వుడ్ మీదే తయారు చేస్తారు, అందువల్ల ఆ టేస్ట్ అనేది ఉంటుంది.
మాకు డైరెక్ట్
అందులో స్వచ్ఛమైన నెయ్యి దాన్ని తెచ్చుకుని వాడతాం మనం. మోస్ట్ అంతా నూనె అనేది ఏముండకుండా మొత్తం నెయ్యితోనే.
గీతోనే తయారు చేస్తారు.
మాకు డైరెక్ట్ ఇది రైతుల దగ్గర నుంచి ఆర్గానిక్ మొత్తం తీసుకుంటాం sir.
Okay, organic products use చేస్తున్నారు.
డైరెక్ట్ రైతుల దగ్గర నుంచి.
మీట్ కూడా అంతే, డైరెక్ట్ ఫీల్డ్కి వెళ్ళి తెచ్చుకోవడం మాకు అంతే.
ఓకే, దానివల్ల మీరు ఈ క్వాలిటీని ప్రజలకు ఇవ్వగలుగుతున్నారు.
అది చెప్పాను దాని వెయిటేజ్, దాని ఏజ్, ఏజ్ లిమిట్ కూడా ఉంటుంది. ఇంత ఏజ్ దాటకూడదు వేయకూడదని ఎన్ని చూసుకుని వేస్తాం మేము.
హైదరాబాద్లో హలీం తిన్నా, నెల్లూరులో మీ దగ్గర రియాజ్ దగ్గర హలీం తిన్నా ఒకటే అని చెప్పి జనాల యొక్క నానుడి ఉంది.
మీరు
సో మీరు ఈ గుడ్ will సంపాదించడానికి గల కారణం?
మేము నమ్మేదంతా అది క్వాంటిటీ అండ్ క్వాలిటీ అండి. Quality main Main మేము నమ్మేదంతా క్వాలిటీ.
Okay, very good.
దానికోసం ఎన్ని సంవత్సరాలుగా ఎన్ని ఎన్ని వచ్చినా కూడా మేము తట్టుకుని నిలబడ్డామంటే మా క్వాలిటీ అంతే ఖచ్చితంగా.
ఈ గుడ్ will రావడానికి కారణం క్వాలిటీ, క్వాంటిటీ.
మా అందులో మా మా ఫాదర్ నేర్పించిన హార్డ్నెస్ హార్డ్నెస్ వాళ్ళు చేసిన ఇది దాన్ని మనం ఇప్పుడు మేము దాన్ని క్యారీ చేయడానికి ఇంకా ఇంకా చేస్తాం ఇంకా చేస్తానంట కూడా ఇంకా వీలైతే ఎంత క్వాలిటీ అంత తెప్పించడం కానీ తగ్గించే వ్యవహారం అంటూ. నా పేరు ఇదండి మాది హోటల్ రియాజు. మేము గత ఇరవై ఐదేళ్ళుగా బిర్యానీ సర్వ్ చేస్తూ ఇప్పుడు గత పదిహేను సంవత్సరాలుగా హలీంని పెట్టినాం. దేవుడి వల్ల మా బిర్యానీ ఎట్లా ఆదరిస్తారు జనాలంతా, ఇప్పుడు మా హలీం కూడా అట్లా ఆదరిస్తున్నారు.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.